హలో అండి అందరికీ, welcome to Arumalla vlogs. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ స్వీట్కి కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే హెల్దీ రెసిపీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీనే కదండి. అప్పటికప్పుడు కొట్టుకున్న కొబ్బరికాయతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరిని ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నాను కదండి. మే మంత్లో రెండు ఎయిర్ టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకున్నాను. ఒక బాక్స్లోది అయిపోయిందండి. రోజు చట్నీస్లోకి అలా వాడుతూ ఉంటాను కదా. ఇది రెండవ బాక్స్లోదండి. ఇది యూస్ చేసే ఇవాళ ఈ స్వీట్ చేస్తున్నాను. ఫ్రెష్ కొబ్బరితో చేసుకుంటేనే బాగుంటుంది ఇలాంటి స్వీటు. ఫ్రీజర్లో స్టోర్ చేసిన కొబ్బరితో చేసుకుంటే అంత బాగుండదేమో, రాదేమో అని అనుకోవచ్చు మీరు, కానీ అలా కాదండి. చాలా చక్కగా వచ్చింది, మీరే చూడండి. ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని కొంచెం వాటర్ పోసి కడిగేస్తే కూలింగ్ అంతా పోతుందండి. సో ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా కొంచెం వెడల్పుగా ఉండే పాత్ర ఏదైనా తీసుకొని దాంట్లో మూడు గ్లాసులు పంచదార పోసాను. మిక్సీ వేసుకున్న కొబ్బరి రెండు గ్లాసులు వేసి అర గ్లాసు వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకుని పంచదార కరిగి కొబ్బరి అంతా మెత్తగా ఉడికి పాకం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి ఫ్రీక్వెంట్గా, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అందుకని పద్ద పద్దాకా కలుపుతూనే ఉండాలండి. కొబ్బరి కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పాకం అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. కొబ్బరి ముక్కలు చేసి మిక్సీలో వేసేదానికన్నా చిప్పతో పాటు తురిమిన కొబ్బరి అయితే పైన నల్లగా లేకుండా మొత్తం తెల్లగా ఉంటుంది కదండి. అదైతే ఇంకా చూడటానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అవకాశం లేనప్పుడు ఇలా కొబ్బరి ముక్కలతో కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసం రాబోతుంది కదండి. ఎవ్రీ ఫ్రైడే కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాం పూజలప్పుడు. సో అప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీ. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి యాడ్ చేశాను. ఇలా పాకం అంతా పాత్ర నుండి సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, పాకం అంతా దగ్గర పడిపోయింది. పాత్ర నుంచి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసుకున్న పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తక్కువ టైంలోనే అయిపోతుంది. నేను తీసుకున్న మెజర్మెంట్స్ కూడా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నెయ్యి రాసిన పళ్ళెంలోకి కొబ్బరి పాకాన్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారక ముందే ఇలా బిళ్ళలుగా కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది, విరిగిపోతుంది. సో ఇలా ముందుగానే బిళ్ళలు కట్ చేసుకుని చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి.
మరి నచ్చిందా అండి మీకు ఈ రెసిపీ? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి. Thanks for your support.